అందరికీ నమస్కారం. viswakathaa prapancham YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు వినిపిస్తున్న కథ అస్తిత్వం. రాసినవారు ప్రముఖ రచయిత్రి సమ్మెట ఉమాదేవి. ఖమ్మం జిల్లాలో పనిచేసిన విశ్రాంత ఉపాధ్యాయుని. అమ్మ కథలు, జమ్మిపూలు, సమ్మెట ఉమాదేవి కథానికలు తదితర కథా సంపుటాలను వీరు వెలువరించారు. వీటితో పాటు తండావాసుల కథలతో కూడిన రేలపూలు సంకలనాన్ని రెండు వేల పదిహేనులో వెలువరించారు. ప్రస్తుతం నేను ఎంచుకున్న కథ అస్తిత్వం ఈ కథా సంపుటిలోనే నమోదై ఉంది. ఇప్పటిదాకా నూట యాభైకి పైగా కథలు రచించారు. బాల సాహిత్యంలోనూ సమ్మెట ఉమాదేవి విశేష కృషి చేస్తున్నారు. ఇప్పటిదాకా అల్లరి కావ్య, పిల్లల దండు, నిజాయితీ, పిల్లి ముసుగు, ఏమి చేస్తారు ఏమేమి చేస్తారు తదితరమైనవి ఏకపుస్తకాలుగా వెలువరించారు. ఇవి కాకుండా మా పిల్లల ముచ్చట్లు, ఒక టీచర్ అనుభవాలు, నిక్ అంటే ప్రేరణ, నిక్ వీచిన్ విజయగాథ అనే పుస్తకాలను ప్రచురించారు. వీరి ప్రతిభకు ఎన్నో పురస్కారాలు పట్టం కట్టాయి. ప్రస్తుతం అస్తిత్వం కథకు రెండు వేల పద్నాలుగులో నోముల సత్యనారాయణ అవార్డు పొందినది. అదే ఏడాది సెప్టెంబర్ మాసంలో మాలిక వెబ్ మ్యాగజైన్లోనూ ప్రచురితమైంది. ఇది రచయిత్రి గురించిన చిరు పరిచయం. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కథ పేరు అస్తిత్వం. గాలితో ఊసులాడుతూ కొమ్మలు సాచిన చెట్లు దారికి పచ్చని గోపురాలు కట్టాయి. వాటి మధ్య స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ ప్రయాణిస్తున్న వారికి ఆహ్లాదాన్ని కలిగిస్తున్నాయి. గుత్తులుగా పూసిన బంతపూలు, అడవి తంగేడు, టేకుపూలు, మరెన్నో పేరు తెలియని పూలు ఆ దారికి సౌందర్యాన్నిస్తున్నాయి. కనుచూపు మేరలో చుట్టూ నిలిచి ఉన్న కొండలు ప్రకృతికి పహారా కాస్తున్నట్లుగా ఉన్నాయి. ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో తిరుగాడలేము అనుకుంటాడు మాధవ్. బండి వినోబా తండాలో ఉన్న తను పనిచేస్తున్న బడివైపు వెళ్తుండగా కోక్యా తండా వీరు కలిశాడు. ఏంటి వీరు, ఎట్లా ఉంది మీ అబ్బాయికి అడిగాడు. ఎట్లుండుడేంది సారు, చెట్టు మీ నుంచి పడంగానే చచ్చిపోయిండనే అనుకున్నాం గాని మా అదృష్టం బాగుండి మనిషి అయితే బతికిండు గాని ఒక గాలి ఇరిగింది, తలకు దెబ్బలు తగిలినాయి సార్. రేపు కాలికి ఆపరేషన్ చేస్తారంట, నాలుగు నెలలు హైదరాబాదులోనే ఉండాలనంట. వీరు దాదాపు ఏడుస్తున్నాడు. పోనీలే వీరు, అదృష్టవశాత్తు అబ్బాయి ప్రాణాలు దక్కాయి, నువ్వేమీ బేజారు కాకు, అంతా మంచే జరుగుతుంది.
ఏమి మంచి సారు, తెల్లకారెటున్నోళ్లకు పైసలు లేకుండే ఆపరేషన్ చేస్తారంట గాని మా అందరి ఛార్జీలకు, తిండి తిప్పలకు, గటు తిప్పి గిటు తిప్పి చేసిన పరీక్షలకే ఏలకేలైనాయి సారు. యాడ్నుంచి తెచ్చేము? మౌనం వహించడం తప్ప ఏమనగలడు? ఇంటిలిపాది కూలికి వెళ్తే తప్ప రోజు గడవని బతుకులు వాళ్ళవి. ఏం చెప్పమంటారు సారు, ఈ పేర్లతోని మస్తు తిప్పలొచ్చినాయి సార్. ఇంట్లో మేం పెట్టింది ఒక పేరు, బడిల రాపిచ్చేది ఇంకో పేరు, రేషన్ కారెట్ల ఇంకో పేరైతున్నది. మాకా చదువు రాకపాయ్ మా బతుకులిట్లా ఆగమైపోతున్నాయి. ఎవళ్లను ఏమీ అనేటట్లు లేదు సారు. వాడు చిన్నబడిలో చదివినప్పుడు టీచర్లు అనిల్ కుమార్ అని రాసినప్పుడు మా వాళ్ళు మస్తు సంబరపడ్డరు. గది మర్చిపోయి ఆధార్ కారెటోళ్ళు వచ్చినప్పుడు మా అమ్మగిట్ట ఇంట్లో పిలిచే పేరే అన్నీలాల్ అని కారెట్ల రాపించిండ్రంట. అట్లనే ఆడ దవాఖానాల చెరిపియంగానే మా ఆడోళ్ళు సుత మా ఊరి పేరు అన్నీలాలనే రాపించిండ్రంట. నేనేమో రేషన్ కారెట్ తీసినాడు అనిల్ కుమార్ అని రాపిచ్చిన, ఆధార్ కారెట్లనేమో అన్నీలాల్ అని ఉన్నదంట సారు. నా పేరు, మా ఆడోళ్ళ పేరు, మా అమ్మది, నాయనది, మా ఆడపిల్లలది అందరిది కలుస్తున్నది కానీ ఇస్లావత్ అన్నీలాల్ అనిల్ కుమార్ ఒక్కరే అని ఎంఆర్ఓతోని రాపిచ్చుకురావాలనంట. దవాఖానోళ్ళ తప్పేముంది, రాగానే మీరు చెప్పిన పేరు వేరు, తెచ్చిన కారెట్ల పేరు వేరే తీరుగున్నది అంటారు. ఎల్ఎం ఆపరేషన్ చేయాలంటే ఈ అన్నిలాల్ పేరు అనిల్ కుమార్దే అని మా సర్పంచ్తో ఎంఆర్ఓతో రాపిచ్చుకురమ్మని పంపిండ్రు. ఎంఆర్ఓ సాబేమో తిరుపతి పోయిండంట, రెండు రోజుల దాకా రాడంట. ఇప్పుడు నేను పోయి ఎవరి కాళ్ళు పట్టుకోవాలనో. సర్పంచ్ సారు ఎమ్మెల్యే కాడికి పోదామంటున్నాడు. నడుమ హాస్పిటల్లా మా ఆడోళ్ళు ఎంత పరేషాన్ అవుతున్నారో. నాకేమో గీ ఫోన్లు చేసుడు రాదు, వాళ్ళు మాట్లాడితేనే నేను మాట్లాడతా. వీరు బాధ చూసి ఫోన్ నంబర్ తీసుకుని తన ఫోన్ నుండి వీరు భార్య రామ్లాకి ఫోన్ చేసి వీరుతో మాట్లాడించాడు. అతనికి కాస్త ధైర్యం చెప్పి ప్రార్థనా సమయం మించిపోతున్నదని బండిని బడివైపుకు మళ్లించాడు. మాధవ్ను చూడగానే చెట్టు కింద ఆడుకుంటున్న పిల్లలు కొందరు చుట్టుముట్టారు. సార్ చూడు, నన్ను పోలి పాలి అనుకుంటా ఏడిపిస్తున్నారు, పరుగు పరుగున వచ్చి ప్రవల్లిక అన్నది. అదేంటి పిల్లలు, పోలీ ఏంటి పాలి ఏంటి ఆశ్చర్యంగా అడిగాడు మాధవ్. సార్, గామె అసలు పేరు ప్రవల్లిక కాదు, పోలి. అయితే చిన్నబడిలో చేరినప్పుడు రంగారావు సార్ గిట్ట ఆమె పేరును ప్రవల్లిక అని మార్చిండ్రు.
ఇంట్లో అందరూ పోలీ అనే పిలుస్తారు. వాళ్ళ అమ్మోళ్ళకైతే అసలు ప్రవళికానుడే రాదు. పిల్లలు పోటీపడి నవ్వుతూ వెక్కిరింతగా చెప్పారు మాధవ్కి. అదేమిటి, తల్లిదండ్రులు పెట్టిన పేర్లు మార్చడం ఎందుకు? వీరు గుర్తుకు వచ్చి ఏదో అనబోయాడు. నిజం సార్, అసలుకైతే అనూష అసలు పేరు అమ్రు, శైలజ పేరు సాల్కి, పవన్ కళ్యాణ్ పేరు సక్రు, రామ్ చరణ్ అసలు పేరు రామ్నాయక్, హరీష్ పేరు హరియాలాల్, మహేష్ బాబు అసలు పేరు బిక్కులాల్. వింటున్న మాధవరావుకు మతిపోయింది. ఎంత చక్కని పేర్లు! సాల్కి, అమ్కి, అమ్రు, సక్రు, రామ్లాల్, బిక్కులాల్, హరియా, సూక్యా, వాలి, దివిలి, మాంగిని, ఎంత బాగున్నాయి వీళ్ల పేర్లు. ఇలా పేర్లు మార్చుకోవాలన్న ఆలోచన ఎవరిది? ఆ విషయాన్ని అంతటితో వదిలిపెట్టబుద్ధి కాలేదు. వీళ్ళెందుకు ఇలా చేస్తున్నారు అంటూ తోటి టీచర్స్తో చర్చించాడు. మరి మార్చక ఆ పిల్ల పెద్దయ్యాక పోలి, నాస్కి, సక్రు, సూక్య అంటే ఎట్లా ఉంటుంది? ఆ టీచర్లు ఎవరో గాని మంచి పని చేశారు సమర్థించాడు రాజేష్ సార్. ఎట్లా ఉంటుందేంటి, అవి వాళ్ల పేర్లు. మా నాన్న పేరు ఐలయ్య, మా అమ్మ పేరు మల్లమ్మ, వినడానికి బాగలేవని మార్చేస్తామా? భవానీ టీచర్ కోపంగా అన్నది. అయ్యో మేడం, అట్లా పేర్లు మార్చమని ఆ తల్లిదండ్రులే ముచ్చట పడుతుంటారు. ఇక్కడ చాలామంది పేర్లు చరణ్, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ తేజ్, నరేష్, ఇక అమ్మాయిలైతే అనుష్క, మౌనిక, సుష్మిత, శైలజ ఇలాంటి పేర్లు అడిగి మరీ పెట్టించుకుంటారు చెప్పాడు రామారావు. ఏం మేడం, అట్లాంటి పేర్లు మీరు మాత్రమే పెట్టుకోవాలని రూలుందా? మా వాళ్ళు పెట్టుకుంటే వినడానికి కష్టంగా ఉందా? వీళ్ళు కూడా మాకు పోటీకి వచ్చేస్తున్నారేంటి అని ఫీల్ అయిపోతున్నారా? చేరియా సార్ విసురుగా అంటూ ఎప్పటిలా ఉక్రోషంగా దాడికి దిగాడు. విస్తుపోయారు మాధవ్, మాలతి, భవాని. అదేమీ లేదు సార్, మీ పేర్లంటే మాకు చాలా ఇష్టం. ఇలా మార్చుకుని మన ఉనికిని ఎందుకు పోగొట్టుకోవాలన్నదే నా బాధ మాధవ్ అన్నాడు. ఏంటి సార్, మా తండాల వారంటే అంత ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతున్నారు? తొంభై శాతం గిరిజన పిల్లలు చదువుకుంటున్న బడి మనది. మరి కిందటి సంవత్సరం మా దాటోడి పండక్కి స్థానిక సెలవు అడిగితే హెడ్ మాస్టర్ గారు ఇచ్చారా? బడిలో ఉన్నవారందరూ చేసుకోవడం లేదు కదా. ఒక్కో తండావారు ఒక్కోసారి చేసుకుంటున్నప్పుడు ఎట్లా ఇవ్వాలని వంకపెట్టారు. అప్పుడు మీరెవరన్నా అదేమిటని అడిగారా? రంజాన్ పండగ వస్తే హసన్ సార్ నమాజ్ చేసుకోవాలంటూ మూడున్నరకే బండెక్కి వెళ్ళిపోతారు. గవర్నమెంట్ రూల్ ఉందని చెబుతారు. మా తీజ్ పండక్కి అమ్మాయిలు ఆ పది రోజులు మీరు బతుకమ్మలాడినట్టు ఆడుతారు. మా అమ్మాయిలను ఒక గంట ముందు పంపుతారా? అన్నింటికీ గవర్నమెంట్ రూల్ ఉండదు సార్, విచక్షణ ఉండాలి. మా పిల్లలంటే మేమంటే ప్రేమ ఉండాలి. ఇది అధిక శాతం గిరిజన పిల్లలు చదువుకునే బడన్న ఆలోచన ఉండాలి.
ఆ రాజకీయ నాయకులకు ఎలాగూ మా ఓట్లు కావాలి గాని మా బాగు అక్కర్లేదు. మా ఆచారాలు మా పండగలు వాళ్లకు పట్టదు. స్థానిక సెలవు స్థానిక అవసరాలను గమనించి హెడ్ మాస్టర్ తన విచక్షణతో ఇవ్వాలి. అయినా ఎందుకిస్తారు చెప్పండి? మేమంటే ఎప్పుడూ చెప్పలేని చులకనే. అప్పుడే వారికి పరీక్షలు సిలబస్లు గుర్తుకొస్తాయి. చేర్యా ఆవేశంగా ఏదేదో మాట్లాడుతూనే ఉన్నాడు. బెల్ మోగింది. అందరూ ప్రార్థనా సమావేశానికి వెళ్లారు. ప్రతి ప్రభాతాన ప్రార్థనా సమావేశాల్లో అందరూ ఒక దగ్గర చేరి ఎంతో క్రమశిక్షణతో ఏకకంఠంతో జాతీయ గీతాలు పాడుకోవడం చాలా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. వందే మాతరం అని అందరూ ఎలుగెత్తి పాడుతుండగా ఎంతో ఉద్వేగానికి లోనవుతుంటాడు మాధవ్. మరే ఇతర ప్రభుత్వ సంస్థల్లోనూ ఇంత నిబద్ధతగా జరగని ప్రార్థన కేవలం బడిలోనే జరుగుతుంది. పిల్లలందరికీ ఎంతో ప్రేరణగా ఉంటుంది. పిల్లలకు రోజుకో కొత్త విషయం చెప్పడం కోసం ఎంతో సమాచారం సేకరించి చెప్తుంటాడు మాధవ్. ప్రార్థన ముగిసి ఎనిమిదో తరగతికి వెళ్ళగానే, సార్ నిన్న రామారావు సార్ మాకు హాజరు పెట్టలేదు, నువ్వు పెట్టు అన్నారు పిల్లలు. వాళ్ల మాటల్లో ధ్వనించే యాస గమ్మత్తుగా ఉంటుంది. నవ్వుకుంటూ, ఏం రామారావు సార్ ఎందుకు పెట్టలేదు అడిగాడు. సార్ పాఠం చెప్తుంటే బెల్బడింది, ఎమ్మటనే వెళ్ళిపోయిండు అన్నారు. సార్ నువ్వు నిన్న మాకు రాలే, ఇంగ్లీష్ చెప్పలే నిలదీశారు. అవునమ్మా, నిన్న టెన్త్ అక్కల అన్నయ్యల పరీక్షల కోసం వాళ్ల పేర్లు రాశాం, అందుకే రాలేదు అంటూ హాజరు తీసుకున్నాడు. బడి పిల్లలకు ఎనభై శాతం హాజరుంటేనే మూడు కిలోల బియ్యం ఇస్తారన్న రూల్ ఏనాడు వచ్చిందో ఆనాటి నుండి పిల్లలకు హాజరు పట్ల స్పృహ పెరిగింది. ఇప్పుడు బడిలోనే మధ్యాహ్న భోజనం పెడుతున్నారు కాబట్టి మొదటి పీరియడ్ హాజరు చూసే బియ్యం పప్పు లెక్క వేసి కొలిచి ఇస్తారు. అప్పుడవి పొయ్యికెక్కుతాయి. అందువల్ల పిల్లలు హాజరు కోసం తాపత్రయపడుతుంటారు. అనూష మాధవ్ దగ్గరకు వచ్చి, సార్ బుధవారం నేను బడికి రాను, నేనే కాదు మా కొత్త తండా వాళ్ళెవరూ బడికి రారు సార్ చెప్పింది. ఎందుకురా అడిగాడు మాధవ్. బుధవారం మాకు దాటోడి పండగ సార్ ఉత్సాహంగా చెప్పారు. అక్కడ చుట్టుపక్కల ఏడెనిమిది తండాల వారు చదువుకుంటున్న ఉన్నత పాఠశాల అది. ఒక్కొక్కరు ఒక్కో రోజు దాటోడి పండగ చేసుకుంటుంటే మేము చేసుకుంటున్నప్పుడు ఇవ్వలేదు గాని వాళ్ళు చేసుకుంటున్నప్పుడు ఇస్తారా అని వారిలో వారే తగవు పెట్టుకుంటున్నారన్నది హెడ్ మాస్టర్ వాదన. పాఠం చెప్పడం అయ్యాక పిల్లలను చదువుకోమని చెప్పి మాధవ్ చేరియా సార్ దగ్గరికి వెళ్ళాడు. చేరియా సార్, మీరు చెప్పిన ప్రతి మాట నూటికి నూరు శాతం నిజం. పిల్లలంతా దాటోడి పండుగ సంతోషంలో ఉన్నారు. ఈ బుధవారం కొత్త తండా పిల్లలు ఎవరూ బడికి రారంట.
మనమందరం తండాల పెద్దలను పిలిపించి అందరికీ ఆమోదమైన ఒక రోజును దాటోడి పండుగ సెలవుగా స్థానిక సెలవును ఇప్పించే ప్రయత్నం చేద్దామా అని అడిగాడు. చేర్యా కళ్లల్లో మెరుపొచ్చింది. అవును సార్, అడగాలి, ఒప్పుకుంటారో లేదో చూడాలి. సరే సార్, ఈలోగా మనం మన పండుగలు అని తండాల్లో జరుపుకునే పండుగల గురించి పిల్లలకు వ్యాసరచన పెడదామా అడిగాడు మాధవ్. అలాగే పెడదాం సార్ అన్నాడు. ఇద్దరూ వెళ్ళి హెడ్ మాస్టర్ దగ్గర అనుమతి తీసుకున్నారు. చేరియా తరగతి తరగతికి తిరిగి వెళ్ళి వారికి వ్యాసం ఎలా రాయాలో కొన్ని సూచనలు ఇచ్చాడు. ఇంటర్వెల్ అయ్యాక పిల్లలందరినీ చెట్ల కింద కూర్చోబెట్టి వారి పండుగల గురించి రాయమన్నారు. పచ్చగా విస్తరించిన విశాలమైన వేప చెట్టు కింద ఆహారం కోసం నేలను చేరిన రామచిలుకల్లా కువకువలాడుతూ కనిపించారు బడి పిల్లలు. పరీక్ష కాకుండా వారికిష్టమైన అంశం వ్యాసం రాయమనేసరికి వారి పెదవులపై చిరునవ్వులు విరబూశాయి. పాల్గొన్న పిల్లలంతా చాలా ఆసక్తిగా రాశారు. భాషా దోషాలకు ప్రాధాన్యతనివ్వకుండా భావానికే ప్రాధాన్యతనిచ్చి ఆ పేపర్లు పరిశీలించారు టీచర్లు. చాలా చక్కగా రాశారు పిల్లలంతా. మిగతా టీచర్లతో పాటు మాధవ్ అందరి పేపర్లు చాలా ఆసక్తిగా చదివాడు. ఉదయాన్నే తలస్నానాలు చేశాక ఇంట్లోని వాళ్ళందరం కలిసి ఊరి చివరున్న చేనుకో వాగొడ్డుకో వెళ్తాం. అక్కడ మా దేవతలేడుగురిని పెట్టుకుంటాం. ఇంటి నుండి గుగ్గిళ్ళు వండుకుని తీసుకెళ్తాం. పసుపు కుంకుమ చల్లి కొబ్బరికాయ కొట్టి పూజ చేశాక గుగ్గిళ్ళు శీతలాదేవతకు నైవేద్యం పెడతాం. మేకను బలిచ్చి దాని పేగులను పరిచి దాని మీద నుండి మా ఆవులను పశువులను దాటిస్తాం. కోడిని కోసి దాని రక్తంలో ఈ గుగ్గిళ్ళు కలిపి పశువులపైకి విసురుతాం. ఇట్లా చేయడం వల్ల పశువులకు ఎలాంటి జబ్బులు ఆపదలు రావని నమ్ముతాం. అందరం కలిసి పాటలు పాడుతూ నృత్యాలు చేసుకుంటాం. ఇల్లు చేరుకుని కోడిని కోసుకుని భోజనాలు చేస్తాం. ఆ రోజు మేమంతా ఎంతో సంతోషంతో గడుపుతాం. వేరే ఊర్లలో ఉన్న మా బంధువులు మా ఇళ్లకు రావడం మాకు చాలా ఆనందకరం అంటూ తమకు తెలిసినంత వరకు తమకు తెలిసిన పదాలతో రాశారు. ఇక తీజ్ పండుగ గురించి ఒక శుక్రవారం నాడు ముందు వాగుమట్టి తెచ్చి చిన్న చిన్న మట్టి కుండల్లో కానీ బుట్టల్లో కానీ గోధుమల నారు వేస్తాం. దానిని ప్రత్యేకంగా కట్టిన మంచెపై ఉంచి మూడు పూటలా స్నానం చేసి నీళ్లు తెచ్చి మంచెపై ఉన్న నారుపై చల్లుతుంటారు. మూడు రోజుల కల్లా అవి మొలకెత్తుతాయి. తొమ్మిది రోజులు సాయంకాలం పూట గణ్గౌరీదేవి పూజ చేస్తూ ఈ నారు ఉన్న కుండలు లేదా మట్టి పిడతలు మధ్యలో పెట్టుకుని వాటి చుట్టూ తిరుగుతూ బతుకమ్మలాడుతూ పాటలు పాడతారు.
చివరి రోజున పెద్ద తతంగం ఉంటుంది. తండా వాళ్లంతా ఒక దగ్గర చేరి ఆటలు పాటలు నవ్వులతో కేరింతలతో గడిపే పర్వదినమిది. ఉదయం పాయసం వండి గణగౌరికి నైవేద్యం పెడతారు. అందరూ మగపిల్లలు నారు వేసిన బుట్టలను దాచేసి వరుసైన ఆడపిల్లలను ఏడిపిస్తారు. ఆ నారు బుట్టలను ఇమ్మంటూ ఆడపిల్లలు వాళ్ళ కాళ్ల వెళ్ల పడుతూ ఏడుస్తారు. వాళ్ళు బతిమాలుతున్న కొద్దీ మగపిల్లలు మరింతగా ఏడిపించడం ఓ వేడుక. చివరకు పెద్దవాళ్లు కలగజేసుకుని అమ్మాయిలను ఏడిపించవద్దని కోప్పడతారు. అప్పుడు వాళ్ళు నారుబుట్టలను తిరిగి ఇచ్చేస్తారు. ఆ గోధుమ నారున్న పిడతలను పెట్టుకుని బాగా ఆడి పాడాక గోధుమ నారును కొద్ది కొద్దిగా అందరికీ పంచుతారు. అందరూ చెవి దగ్గర పెట్టుకుంటారు. అది తీసుకున్న వాళ్ళు ఈ ఆడపిల్లలకు కానుకగా కొంత సొమ్ములిస్తారు. ఈసారి ఆడపిల్లలు గణగౌరి విగ్రహాలను చెరువులో కలపాల్సి వస్తున్నందుకు ఏడుస్తారు. పెద్దలు ఓదార్చుతారు. తరువాత అందరూ కలిసి ఆడుతూ పాడుతూ డప్పులు మోగిస్తూ వాగు దగ్గరకు చేరుకుంటారు. అక్కడ వాగు నీళ్లతో అన్నాదమ్ములు అక్కా చెల్లెళ్ల పాదాలు కడుగుతారు. ఆ తరువాత ఈ విగ్రహాలను నీటిలో నిమజ్జనం చేస్తారు. ఆ తతంగమంతా ముగిసేసరికి నడిరేయి అవుతుంటుంది. సందర్భానుసారంగా ఏడవడం కూడా వారి సంప్రదాయాల్లో భాగమని చదివినప్పుడు మాధవ్కి ఆశ్చర్యం కలిగింది. ఉపాధ్యాయులంతా అవి చదువుతూ మొదటిసారిగా వారి పండుగల గురించి తెలుసుకున్నారేమో అబ్బురపడిపోతున్నారు. పిల్లలంతా పోటీపడి తమకు తోచిన రీతిలో తమ పండుగల గురించి రాశారు. ఇక మూడో పండుగ అయిన భారాంద్ కాయనే అనే వనభోజనాల గురించి రాశారు. ఊరు ఊరంతా ఒక దగ్గర చేరి ఏటి ఒడ్డునో మామిడి తోటల్లోనో అడవిలోనో చేరి అందరూ కలిసి పాటలు పాడి నృత్యాలు చేసి కలిసి వండుకొని కలిసి భోజనం చేసే పండుగ గురించి ఆసక్తికరంగా రాశారు. ఏ పండుగ అయినా కానీ వీరు చక్కగా పాడుకుంటారు, కలిసి నృత్యం చేస్తారు. ప్రతి వేడుకలో డప్పులకు వీరిచ్చే ప్రాధాన్యత చెప్పుకోదగ్గదిగా ఉంటుంది అని గ్రహించాడు. ప్రథమ, ద్వితీయ బహుమతులు ఇవ్వడమే కాకుండా పిల్లలందరికీ చాక్లెట్లు, బిస్కెట్లు పంచాలని నిర్ణయించారు. మధ్యాహ్నం భోజనాలయ్యాక చిన్న సభలా పెట్టి టీచర్లందరితో మాట్లాడించి పిల్లలతో పాటలు పాడించి మిఠాయిలు పంచారు. ఇంటర్వెల్లో చాలా బాగా జరిగింది ఇవాల్టి వేడుక. ఇలా నిర్వహించడం వల్ల మరిచిపోతున్న పండుగలు, సంస్కృతుల గురించి పిల్లలకు తెలియజేసినట్లవుతుంది అన్నది మాలతీ టీచర్. నిజమే మేడం, దాదాపు ఎనిమిది వందల గిరిజనుల భాషలు మరుగున పడిపోతున్నాయని ప్రసన్నశ్రీ గారు గిరిజనులకు కొత్త లిపిని రూపొందించారు. దానికి యుఎన్ఓ గుర్తింపు వచ్చింది. తనకు తెలిసిన విషయాన్ని ఆతృతగా చెప్తున్నారు గంగాధర్ సార్.
ఇంకా ఆపండి సార్, అసలు మా వెనుకబాటుకు మూల కారణమే ఈ భాషలు. మా ఇళ్లల్లో మాట్లాడేది ఒక భాష, బడిలో మాట్లాడేది మరో భాష, ఇక మార్కుల కోసం నేర్చుకోవాల్సింది మరో రెండు భాషలు. మా బతుకంతా ఈ భాషలు నేర్చుకోవడానికే సరిపోతున్నది. ఇక ఇప్పుడు మా భాషకు ఓ కొత్త లిపి నేర్చుకుని మేము ఒరగబెట్టేదేమీ లేదు. ప్రపంచమంతా చిన్న కుగ్రామమైపోతున్నదంటూ ఆంగ్ల భాష వైపు, కంప్యూటర్ విద్య వైపు మీరు ముందుకు పరుగులు తీస్తూ మమ్మల్ని మళ్ళీ ఒక కొత్త లిపి నేర్చుకుని ఏం చేయమంటారు సార్? ఎప్పటిలా ఉక్రోషంగా అన్నాడు చేర్య. అతని మాట తీరు మొదటి నుండి వారికి అలవాటే. చేర్య ఉక్రోషం, ఆవేశాల వెనుక ఎంతో ఆవేదన ఉంటుందని మాధవ్కి బాగా తెలుసు. అందుకే అతని ప్రతి మాటను జాగ్రత్తగా వింటాడు, అతని వెంటే ఉంటాడు. సరే చేర్య సార్, మనం దాటోడి పండగకి ఓ రోజు స్థానిక సెలవు ఇప్పించాలి. రేపు మరి స్థానిక పెద్దలను పిలిపించి నాలుగైదు తండాలు కలిసి ఒకే రోజు పండగ చేసుకునేట్లు ఒప్పించి ఆ రోజున సెలవిప్పిద్దాం అనుకున్నాం కదా. మరి వారిని కలిసే ప్రయత్నం ఏదైనా చేస్తున్నారా? వాతావరణాన్ని తేలిక చేస్తూ అన్నాడు మాధవ్. కలిసి వద్దాం సార్ అన్నాడు చేర్య. పిల్లలంతా కోలాహలంగా తిరుగుతూ గంట మోగగానే తరగతులకు చేరుకున్నారు. అంతలో అంగన్వాడీ టీచర్ రాజేశ్వరి వచ్చింది. ఏం చెప్పమంటారు సార్, హర్యానాయక్ కూతురు ఆమ్కి పెళ్లి కుదిరింది. ఆమెకి కిషోర్ బాలిక పథకంలో వచ్చే సొమ్ములు తెచ్చుకుందామని వెళ్తే అక్కడ పేరులో తేడా వచ్చిందట. తండ్రి పేరు జాటోతు హరియా, అమ్మ పేరు జాటోతు పార్వతి. అమ్మాయి పుట్టంగానే జనన లెక్కల్లో జాటోతు ఆమ్కి అని రాయించారు. బడికి వచ్చాక ఆమ్కి కాస్త అనుష్క అయ్యింది. రేషన్ కార్డులో పేరు వేరు, బడిలో వేరు. ఇప్పుడు నాకు తిప్పలొచ్చినాయి. బడి రికార్డుల్లో చూసి రిపోర్ట్ రాసి పంపమన్నారు. ఒకరేమో పంచాయతీ ఆఫీసులో ఉండే రికార్డులో మా దగ్గర ఉన్న రికార్డుల్లో మార్చమంటున్నారు. మేం ఎప్పటికప్పుడు రిపోర్టులు పైకి పంపుతుంటాం, మార్చడానికి ఎట్లా కుదురుతుందని చెప్పినా వారికి అర్థం కావడం లేదు. హెడ్ మాస్టారి దగ్గర పెద్ద గొంతుతో ఆమె మొత్తుకుంటుంటే టీచర్లందరూ విన్నారు. ఇప్పుడు ఆమెకి పరిస్థితి ఏమిటా అని రకరకాలుగా వ్యాఖ్యానిస్తూ టీచర్లు మాటల్లో పడ్డారు. ఇది విన్న చేర్యా ఏమంటాడో చూద్దామని చూస్తే చేర్యా ఎక్కడా కనపడలేదు మాధవ్కి. దూరాన చెట్టు కింద కూర్చుని ఆడుకుంటున్న పిల్లల వంక అన్యమనస్కంగా చూస్తున్నాడు. ఏంటి చేర్యా సార్ అలా ఉన్నారు అని అడిగాడు మాధవ్. ఐదు నిమిషాల క్రితం మా అక్క దగ్గర నుంచి ఫోన్ వచ్చింది సార్. ఆమె మాటలే మదిలో మెదులుతున్నాయి సార్. గొంతు వణికింది.
ఒరే చేర్యా, నువ్వే వచ్చి నా బిడ్డను ఆదుకోవాలరా. చిన్నదో పెద్దదో ఉద్యోగం చేసే అల్లుడు చచ్చిపోయి ఆరు నెలలైంది కదా. నా బిడ్డ మనుమల బతుకు ఆగమైపోతుంటే పాపం కలెక్టర్ సార్ అమ్మాయికి ఉద్యోగం ఇప్పిస్తానన్నాడు. సువాలి పదోది పాస్ కాలేదని చెప్రాసి ఉద్యోగమే వస్తదన్నా సరే అన్నం కొడుకా, ఎనిమిదోది చదివిన కాగితం పట్టుకరమ్మన్నారు. అల్లుడు రాసిన నామిని పేరు సువాలి, బడిల రాపిచ్చిన పేరు సునీత. ఒక్క తీరుగా లేవని మస్తు కిరికిరి పెడుతున్నారు. నువ్వొచ్చి జర ఏ తక్లీఫ్ లేకుండా చెయ్యాలిరా తమ్మి. చేర్యా అక్క ఎంతగానో దుఃఖపడుతూ చెప్పిన విషయాలను మాధవ్కు వివరించాడు. మాధవ్ చేర్యా భుజం మీద చేయి వేసి వీరు అన్నీలాల్ల గురించి, ఆమ్కి గురించి కూడా చెప్పాడు. చేర్యా సార్, ఏం మేము వేరే పేర్లు పెట్టుకోకూడదా అని అడిగారు కదా. ఇక్కడ నా ప్రశ్న ఏమిటంటే, మనం సాంకేతికంగా అభివృద్ధి చెందాలి, విద్యా ఉద్యోగాల్లో అభివృద్ధి చెందాలి, కానీ మన అస్తిత్వాలను వదులుకుని మన ఉనికికి ప్రమాదం తెచ్చుకోవాల్సిన అవసరం ఉందా అని. అన్నీలాల్ ఆపరేషన్కి, ఆమ్కి పెళ్లికి, ఇప్పుడు మీ మేనకోడలు సువాలికి మధ్యలో మారిపోయిన ఈ పేర్లు అడ్డంకిగా అవుతున్నాయి. ఉద్యోగాలు పొందే సమయంలో ఓటర్ల లిస్టుల్లో, ఆధార్ కార్డుల్లో, రేషన్ కార్డుల్లో, ప్రభుత్వ పథకాల అమలు సమయంలో పేర్ల నమోదు, వాటి మార్పిడి చాలా ఇబ్బంది అవుతున్నది. మీలాంటి యువకులే దీనికి గమనించి పూనుకొని ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకుని సాయపడండి. నిజమే సార్, సాలోచనగా అన్నాడు చేర్య. తను నిర్వర్తించాల్సిన కర్తవ్యాలెన్నో కళ్ల ముందు కనబడుతుంటే చేర్య ముందుకు అడిగేయగా ఆత్మీయంగా అతని భుజం చుట్టూ చేయి వేసి నడిపించాడు మాధవ్. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ బటన్ ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ పెడితే చాలా సంతోషిస్తాను. Thank you.